Hi hello, Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. పొలిటికల్ మిర్చి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రధానంగా అంశాలు చూసుకున్నట్టయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పంచాయతీ నిన్న Cmoffice దగ్గర ప్రత్యేకంగా ఈ పంచాయతీకి సంబంధించి మధ్యవర్తిత్వం వహించిన sajjalaramakrishna రెడ్డి ఈయన వీరిద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి ప్రయత్నాలు అయితే చేశారు. మరి గత కొంతకాలంగా malladhivishnu విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా ఇప్పుడు కొనసాగుతున్నారు. ఆయన వర్గీయులందరూ కూడా మళ్ళీ ఆయనకే టికెట్ కేటాయించాలని గట్టిగా పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో ఆందోళన చేయటము, అదేవిధంగా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లందరితో కూడా మాట్లాడడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసిన తరుణంలో మరి ఇదే ప్రాంతానికి వలసగా అంటే పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కి ఈ సెంట్రల్ సీటు కేటాయించిన నేపథ్యంలో ఆయన ఇక్కడికి వచ్చే ముందు ఇక్కడ ఉన్న వాళ్ళతో అందరితో మాట్లాడి వాళ్ళందరినీ దగ్గర చేసుకుందాం అనుకున్న లోపు malladhivishnu వర్గీయులు అందరూ కూడా ఆందోళన బాట పట్టారు. దీంతో వెల్లంపల్లి శ్రీనివాస్ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయాలంటే ఖచ్చితంగా malladhivishnu సహకారం కావాలి, ఆయన సహకారం ఉంటేనే అక్కడ విజయం సాధించగలుగుతామనే విషయాన్ని అయితే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో అధిష్టానం కూడా ఈ విషయం మీద మొద ఒకసారి మన malladhivishnu కార్యాలయం వద్దకు వచ్చి మాట్లాడడం జరిగింది. అక్కడ ఆయన ససేమిరా తమకి సెంట్రల్ టికెట్ తమకే కావాలని అడిగిన నేపథ్యంలో మరి ఈ పంచాయతీ కాస్త సీఎంఓ కార్యాలయం వరకు వెళ్ళింది. మరి అక్కడ సజ్జల నిన్న రాత్రి దాదాపు ఒక గంట సేపు పాటు ఇటు వెల్లంపల్లి శ్రీనివాస్కి అదేవిధంగా ఆ malladhivishnu మధ్య ఆ రాజీ కుదిర్చే ప్రయత్నాలు అయితే చేశారు. అయితే అక్కడ కూడా malladhivishnu సున్నితంగా తిరస్కరించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సెంట్రల్ నియోజకవర్గంలో తమకు పట్టుందని, తాను ఎలా అయినా గెలుస్తాననే విషయాలను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు తమకు వచ్చిన సర్వే ప్రకారం ఇక్కడ గెలిచే అవకాశాలు లేవు కాబట్టి వెల్లంపల్లి శ్రీనివాస్కి సహకరించాలని వాళ్ళు చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. మొత్తంగా ఈ పంచాయతీ కాస్త ఈ పంచాయతీకి చెక్ పెట్టారు. మొత్తంగా విజయవాడ సెంట్రల్ ఆ అభ్యర్థిగా అయితే మాత్రం వెల్లంపల్లి శ్రీనివాస్కి ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. వెల్లంపల్లి శ్రీనివాస్ మొదటి నుంచి కూడా ఇటు పశ్చిమ నియోజకవర్గం సీటు వదులుకొని రావడానికి బాధగా ఉందని చెప్తూనే మరోవైపు సెంట్రల్లో ఇప్పటికే తమదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో కార్యాలయం ఒకటి పెట్టడం, అదేవిధంగా ఇక్కడ ఉన్న కార్పొరేటర్ అందరితో మాట్లాడడము, కార్పొరేటర్ అందరి సమస్యలు తెలుసుకోవడము, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్న కార్యకర్తలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి మొత్తంగా ఎమ్మెల్సీ రుహుల్లా కూడా పూర్తి స్థాయి సహకారం అందించడంతో పాటు డిప్యూటీ మేయర్ మరి డిప్యూటీ మేయర్ కూడా ఈ విషయంలో సహకరిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది, అవుతు శైలజారెడ్డి. అయితే దీనికి సంబంధించి మొత్తంగా వెల్లంపల్లి శ్రీనివాస్కి విజయవాడ సెంట్రల్ సీటు ఖరారైనట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. నిన్న ఈ విషయం మీద కూడా పటాపంచులు చేసేసారు. ఇటు పార్టీ అధిష్టానం కూడా కరాఖండిగా చెప్పేసేయడం జరిగింది. దీంతో malladhivishnu వర్గీయులందరూ కూడా ఒకంత బాధ వ్యక్తం చేస్తున్న పరిస్థితి. నిన్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా ప్రతి ఒక్కరూ కన్నీటి పర్వంతం అవుతున్న సింబల్స్తో ఆ వాట్సాప్ నింపేశారు. మల్లాది విష్ణుకి టికెట్ రాలేదనే విషయం తెలుసుకున్న తర్వాత అందరూ తమదైన బాధను వ్యక్తపరిచారు. అయితే ఏదేమైనప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న ప్రభుత్వం కొనసాగుతున్న తరుణంలో మళ్ళీ రెండోసారి అధికారంలో రావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఏకము ఒకేసారి ఏకమయ్యి ఆ పార్టీని గెలిపించడానికి సన్నాహాలు చేయాలి. కాబట్టి ఖచ్చితంగా velampallisrinivas వీరందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారా, లేదంటే మరి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. మొత్తంగా ఈ సెంట్రల్ పంచాయతీకి మాత్రం ఒక పరిష్కారం అయితే చూపించడం జరిగింది. ఇది ఈరోజు విజయవాడ సెంట్రల్కి సంబంధించిన ప్రధానమైన విషయం. మరొక విశేషం ఏంటంటే విజయవాడ రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి వేగంగా మారిపోతున్నాయని చెప్పుకోవాలి. నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న కేశినేని నాని అతి త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. మరి ఈ రోజు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కూడా సన్నాహాలు సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే కేశినేని నానికి సంబంధించిన కార్యాలయం మీద ఉన్న నారా చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్, అదేవిధంగా ఆ వీరందరి ఫోటోలను తొలగించి కేవలం కేశినేని నాని, Kesineniswetha ఫోటోలు మాత్రమే పెట్టడం, ఇవన్నీ కూడా గత కొద్ది రోజులుగా మనం విజయవాడ వాసులందరికీ ఇదంతా తెలిసిన విషయమే. మరి ఇప్పటికే పార్టీని వదిలేస్తున్నట్టు, తెలుగుదేశం పార్టీ రాజీనామా చేస్తున్నట్టు, పార్లమెంట్ సభ్యత్వానికి ఆ రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించిన కేశినేని నాని అడుగులు ఎటువైపు వెళ్ళబోతున్నాయనే అంశాన్ని కూడా ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. విజయవాడ నగరంలో ప్రస్తుతం కేశినేని నానికి సంబంధించి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే కనుక ఖచ్చితంగా విజయవాడ ఆ పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కొనసాగుతూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మరోవైపు తమ కుమార్తె కేశినేని శ్వేతకి పశ్చిమ నియోజకవర్గంలో అవకాశం కల్పించమని అడగటానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే మాత్రం విశ్వసనీయ సమాచారం. ఇదంతా కూడా ప్రస్తుతం ఆ విజయవాడ ప్రజల్లో మధ్య జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా మరి కేశినేని నాని మరి ఎటువైపు అడుగు వేస్తారనేది కూడా అతి త్వరలో తెలిసిపోతుంది. ఆయన కూడా తమ రాజకీయ రంగ ప్రవేశం నేపథ్యంలో మరి మంచిగా ముందుకు వెళ్ళాలి. అయితే ఇప్పుడున్న ఏదైతే తెలుగుదేశం పార్టీలో ఆయనకు వచ్చిన వర్గ విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తట్టుకొని ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండలు ఆయనకి అవసరం అనే విషయం కూడా ఆయన ఆ అనుచరులు, వర్గీయులు అందరూ కూడా చెప్పడంతో ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఆయన క్యాడర్ మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితేనే బాగుంటుందనే ఆ విషయాన్ని కూడా చర్చించినట్టుగా సమాచారం. అయితే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ పరిణామాలు విజయవాడలో అత్యంత వేగంగా మారుతున్న తరుణంలో మరి నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న కేశినేని నాని రేపు వైసీపీ తరఫున ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయనకి ఇప్పుడు వరకు ఇబ్బంది కలిగజేసిన వారందరితో మరి ఏ విధంగా ఆ పార్టీ పరంగా అంటే ఈ ఎలా తలబడతారనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తంగా విజయవాడ నగరంలో ఇటు బోండా ఉమామహేశ్వరరావు సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్న నేపథ్యంలో ఆయన్ని, అదేవిధంగా మరి పశ్చిమ నియోజకవర్గంలో బుద్ధా వెంకన్న, నాగుల మీరాలకు సంబంధించి అక్కడ ఎవరు అభ్యర్థిని ప్రకటించినా కూడా వారిని వీళ్ళిద్దరిని ఓడించడానికి ఎంపీ కేశినేని నాని మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే వెల్లంపల్లి శ్రీనివాస్తోనూ అక్కడున్న ఆసిఫ్తోనూ కలిసి ముందుకెళ్తారా, లేదా వారి కుమార్తె కేశినేని శ్వేతకి అక్కడ అవకాశం కల్పించి వీళ్ళందరినీ కలుపుకొని విజయవాడని వైసీపీ వశం చేస్తారా అనే ఇప్పుడు అంశం అయితే చర్చకు దారితీసింది. మొత్తంగా విజయవాడ నగరంలోని రాజకీయాలు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అసలు గతంలో ఎవరు ఊహించని రీతిలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. మరి ఈ విషయంలో ఆ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంపీ కేశినేని నానికి టికెట్ కేటాయిస్తారా, లేకపోతే వాళ్ళ కుమార్తెకి కేశినేని శ్వేతకి ఇస్తారా, ఇలాంటి అనేక అంశాలు ఇప్పుడు ప్రస్తుతం చర్చకు దారితీస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో ఎదురు చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడు అమావాస్య నేపథ్యంలో ఆయన ఆగినట్టుగా తెలుస్తుంది. అతి త్వరలోనే వైసీపీ పార్టీలో చేరతారని ఒక ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగుతుంది. అదేవిధంగా దీంట్లోనే కాదు, మరి త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో కూడా చేరతారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మరి మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్న తరుణంలో మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ఏదేమైనప్పుడు కూడా విజయవాడ రాజకీయాల్లో ఒక నూతన ఒరవడి అయితే తీసుకొచ్చారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని, అదేవిధంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, తూర్పు నియోజకవర్గం ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇటు వైసీపీ కైవసం చేసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థులను గెలిపించుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, నారా లోకేష్ వీళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి విజయవాడ రాజకీయాలు ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న, పార్లమెంట్ సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ ఉంది. అదేవిధంగా మరి రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయ పరిణామాలు ఎలా మారుతాయో ఎదురు చూడాలి. మొత్తంగా ఈ రోజు విశేషాలు అయితే ఇవి. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకో పొలిటికల్ మిర్చి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.